Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan Agri tech Tadicherlamotu. ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్ ఖచ్చితంగా మూడు రాష్ట్రాలలో పంట విస్తీర్ణంతో పాటు అసలుకు మార్కెట్ తగ్గడానికి గల two zero four three double five three one అన్ని రకాల గురించి అన్ని రాష్ట్రాల్లో తేజ మార్కెట్ తగ్గడానికి కానీ, మీరు అనుకున్న వండ వన్ వండర్ హాట్ కానీ, లేకపోతే కనుక పచ్చిమి అదే టమోటా మిర్చి అంటారు కదా, అటువంటి రకాలు కానీ ప్రతి ఒక్క రకం గురించి కూడా పూర్తిగా ఏ ఏ ఊర్లలో ఏ ఏ జిల్లాలో ఏ విధంగా వేశారు, అసలు తగ్గడానికి గల కారణం ఏంటి, అసలు ఎక్స్పోర్ట్ నిజంగా ఉందా లేదా, చైనాకు ఎందుకు ఎక్స్పోర్ట్ లేదు, బంగ్లాదేశ్ శ్రీలంకకు ఎక్కడి నుంచి వస్తుంది సరుకు, మన దగ్గర నుంచి వెళ్తుందా వెళ్ళట్లేదా, మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి ఏ విధంగా ఉంది, విస్తీర్ణం ఏ విధంగా ఉంది, పంట పెరిగిందా లేదా, మీరు అనుకున్న ఆర్మూరు కానీ తేజ కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ లేకపోతే ప్రతి ఒక్క వెరైటీ గురించి కూడా మనము పూర్తిగా వివరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఛానల్ అయితే మాత్రం స్కిప్ చేయగాకండి. మీరు అడిగిన కామెంట్ కూడా నేను కామెంట్ ఖచ్చితంగా రిప్లై ఇస్తా, కానీ మీరు అడిగేదానికి అసలుకు నేను చెప్పింటా ఆల్రెడీ, కానీ మీరు దానికి కామెంట్ దయచేసి మీరు వీడియో పూర్తిగా చూసి కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తా ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు వచ్చేసరికి డేట్ వచ్చేసరికి మనకు పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఇంకా విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, మనం నేను అన్ని మార్కెట్లకు ఫోన్లు చేసి ఎక్కడి నుంచి సరుకు వస్తుంది, అసలు ఏంటి కథ అని పూర్తిగా డేటా తెలుసుకొని మీకు మనం వీడియో అనేది చేయడం అనేది జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ విషయానికి వచ్చేసరికి మనకు ఎక్కువ శాతం అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్లో చుట్టుపక్క ప్రాంతాల్లో మిరప అయితే దయచేసి ఎక్కడ వేయరు. ఇంకా ఎక్కడ వేస్తారు అని అంటే మనకు Challakere area, Hubli area, Ballari area. ఇంకా ఆంధ్ర బార్డర్లో విషయానికి వచ్చేసరికి ఆంధ్ర అనంతపురము, నందికోట్కూరు, కర్ కర్నూలు ఇటువంటి రాయచూరు ఆ ఏరియాల్లో ఎక్కువ శాతము double five three one, two zero four three, డబ్బి బ్యాడి, కడ్డీ బ్యాడి, సర్పన్ వన్ జీరో టూ ఇటువంటి రకాలన్నీ కూడా అక్కడ వేస్తారు. వేసినా సరే ఎందుకు మార్కెట్ రాలేదు, విస్తీర్ణం పెరిగిందంటే పెరిగింది, కానీ మార్కెట్ ఎందుకు రాలేదు అని అంటే విస్తీర్ణం పెరగడంతో పాటు వైరస్ అటాక్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల క్వాలిటీ అనేది చూడండి, మీ మిరపకాయను చూడండి. ప్రజెంట్ నేను ఈ మిరపకాయల దగ్గర ఎందుకు నిలబడ్డానంటే ప్రజెంట్ అయితే మిరపకాయ క్వాలిటీ లేదు, క్వాలిటీ చెప్పుకోదగ్గట్టుగా లేకపోవడం వల్ల ఎక్స్పోర్ట్కు కూడా పనికి రావట్లేదు. అంటే నేను చెప్పేది తేజ వెరైటీ గురించి చెప్తున్నా. ఇప్పుడు ప్రజెంట్ మనం బ్యాడీ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా బ్యాడిగి మార్కెట్ రేట్ తగ్గడానికి ఎక్స్పోర్ట్తో ఎటువంటి సమస్య లేదంట. ఎందుకంటే బ్యాడిగిలో ముప్పై ఆరు కంపెనీలు ఉన్నాయంట. North Korea, South Korea, England ప్రతి ఒక్క కంపెనీలు కూడా అక్కడ ఆల్రెడీ ఆయిల్ తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి, తయారు చేస్తున్నాయి కూడా. కానీ మార్కెట్ ఎందుకు తగ్గింది అని అంటే మనకు మధ్యప్రదేశ్, గుజరాత్లో విపరీతమైన పంట. మన ఆంధ్రప్రదేశ్లో కూడా మన కర్నూలు, ఈ నందికొట్కూరు ఏరియాల్లో, లేకపోతే హుబ్లీ, బళ్ళారి ఏరియాల్లో విపరీతమైన పంట వేశారు. కానీ అక్కడ రిజల్ట్ తగ్గిందా ఏముంది అనేది మనకు తెలుస్తుంది. కానీ గొండ గొండలనే ప్రాంతంలో గొండలనే వెరైటీ కూడా వేశారంట. అక్కడ విపరీతంగా వేయడం వల్ల, వర్షాలు వాళ్ళకి ఎక్కువ పడకపోవడం వల్ల, విపరీతమైన పంట రావడం వల్ల వాళ్ళు అనుకున్నది పది నుంచి పదహైదు క్వింటాలు అనుకుంటే ముప్పై క్వింటాల వరకు వచ్చిందంట. రావడం వల్ల మనకు విపరీతంగా మార్కెట్ అయితే తగ్గింది. ఎందుకు తగ్గిందని నేను పూర్తిగా చాలా వరకు గుచ్చి గుచ్చి ఒక్కరిని మార్చి ఒకరి ఒక పది ఒక్కొక్క మార్కెట్లో పది మందికి ఫోన్లు చేసి పూర్తి డేటా సేకరించి మీకు చెప్తున్నా నేను. డబల్ ఫైవ్ త్రీ వన్కి అయితే ప్రజెంట్ రేట్ వచ్చే అవకాశాలు మిరాకిల్ జరిగితే తప్ప అసలు గుంటూరు మార్కెట్లో కానీ ఎక్కడైనా డబల్ ఫైవ్ త్రీ వన్ నుంచి మాట్లాడితే వ్యాపారస్తులకు హార్ట్ అటాక్ వచ్చే విధంగా ఉంది. ఇంకా మీరు అనుకున్న టూ జీరో ఫోర్ త్రీ ముప్పై వేలతో పెట్టిన వాళ్ళు ఉన్నారు. వరంగల్ మార్కెట్లో నేను ఫోన్ చేస్తే ఇప్పుడు వండర్ హాట్ అనేది పోయిన సంవత్సరం ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేల వరకు అమ్మితే ప్రజెంట్ పదమూడు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు ఇరవై వేలు టాప్ ఉందంట. ఎందుకు తగ్గిందనే దాని గురించి కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే విషయం అర్థమవుతుంది. మనకు బ్యాడీ విషయానికి వచ్చేసరికి మీకు ఇప్పుడు చెప్పిన ప్రాంతాల్లో ఇప్పుడు మన గుంతకల్లు ఏరియాలో డబ్బీ టూ జీరో ఫోర్ త్రీ అనేది విపరీతంగా వేస్తారు. ఇంకా అనంతపూర్ ఏరియాలకు వచ్చేసరికి కటికెపాడు, లేకపోతే కమ్మినూరు, ఎమ్మిగనూరు, నాగిరెడ్డిపాలెం, ఈ గుంతకల్లు, కర్వకుంట ఇటువంటి ప్రాంతాల్లో ఎక్కువ వేశారంట. మీరు అనుకున్నట్టు లోకల్ కడ్డీ బ్యాడికి బళ్ళారి కడ్డీ బ్యాడికి డిఫరెంట్ ఏంటంటే లోకల్ కడ్డీ బ్యాడి ఎకరాకు రెండు క్వింటాలు వస్తుందంట. అదే కనుక బళ్ళారి కడ్డీ బ్యాడి అయితే కనుక ఎకరాకు పది క్వింటాలు వస్తుందంట. ఎందుకనంటే బళ్ళారి కడ్డీ బ్యాడి నీళ్లు కట్టి పండిస్తారంట. లోకల్ కడ్డీ బ్యాడి అక్కడ విషయానికి వచ్చేసరికి నీళ్లు కట్టకుండా పండిస్తారంట. ఎక్కడ పండించినా సరే అది లోకల్ కడ్డీ బ్యాడి, అంటే అది ఇత్తనానికి మాత్రమే వాడతారు, ఇది ఆయిల్కు అటువంటి వాటికి వాడతారు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఖచ్చితంగా మనము బ్యాడిగి మార్కెట్ అయితే ఆ విధంగా ఉంది. టూ జీరో ఫోర్ త్రీ కానీ మీరు అనుకున్న సర్పన్ వన్ జీరో టూ అయితే ప్రజెంట్ రేట్ అయితే అన్నిటికీ తగ్గింది, విపరీతంగా రేటు తగ్గింది. ఆ రేటు తగ్గడం వల్ల మార్కెట్ వచ్చే అవకాశాలు ప్రస్తుతానికైతే లేవు. ఆ విధంగా ఉన్నాయి తోటల పరిస్థితి. కానీ ఎక్స్పోర్ట్ ఇతర రాష్ట్రాల ఇతర రాష్ట్రాల్లో కూడా విపరీతంగా పంట వేయడం వల్ల ఆ పంట కూడా దగ్గర దగ్గర ఏప్రిల్ వచ్చే ఏప్రిల్ వరకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంట. ఎక్స్పోర్ట్ వచ్చేసరికి అదే చెప్పాను కదా, ఇంగ్లాండు ఇటువంటి ఇతర దేశాలకు విపరీతంగా ఆయిల్ అనేది అక్కడి నుంచి తయారు చేసి పంపిస్తారంట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు వరంగల్ మార్కెట్ గురించి ఖచ్చితంగా చర్చించుకుందాం ఫ్రెండ్స్. వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ తెలంగాణ గురించి చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి ఇప్పుడు మా గిద్దలూరు ప్రాంతంది ఆల్రెడీ మీకు వీడియో చేశాను. ఇంకా పల్నాడు ప్రాంతంలో విపరీతమైన పంట ఎక్కువ వేసినా సరే రిజల్ట్ బాగాలేదు, రిజల్ట్ బాగాలేకపోవచ్చు, కానీ క్వాలిటీ పంట ఎక్కడా రాలేదు అసలు. తెలంగాణ రాలే, ఆంధ్రప్రదేశ్ రాలే, కర్ణాటక రాలే, ఎక్కడా కూడా క్వాలిటీ పంట ఎక్కడా లేదు. ఎందుకంటే విపరీతమైన నల్లి, ఎర్రనల్లి ఎటాక్ ఎక్కువ కావడం వల్ల పంట రిజల్ట్ అనేది చాలా వరకు తగ్గింది. ఇంకా మన ఏరియాలో వచ్చేసరికి మనకు నంద్యాల ఏరియాలో సూపర్ టెన్లు ఎక్కువ వేస్తారు, గిద్దలూరు ఏరియాలో అన్ని రకాలు వేస్తారు. సూపర్ టెన్లు అయితే పూర్తిగా కొలాప్స్ అయినాయి. సీడ్ రకాలు అయితే యావరేజ్ సెవెంటీ పర్సెంట్ బాగానే ఉన్నాయి. ఇంకా మనము ఆర్మూర్ సెగ్మెంట్ వచ్చేసరికి మీకు ఎక్కువ శాతం పల్నాడు జిల్లాలో ఎక్కువ వేస్తారనమాట. అక్కడ ఎక్కువ వేయడం వల్ల కూడా మనకు రిజల్ట్ అనేది చాలా వరకు మార్కెట్ తగ్గి పదకొండు వేల నుంచి దగ్గర దగ్గర పద్నాలుగు వేలు డీలక్స్ క్వాలిటీ అంటే చూసుకోండి ఏ విధమైన విస్తీర్ణం పెరిగింది అంటే మార్కెట్ తగ్గడానికి అన్ని వెరైటీలు కలిసి రావడం, విస్తీర్ణం పెరగడం, ప్లస్ పంట చెప్పుకోదగ్గట్టు లేకపోయినా సరే ఇతర రాష్ట్రాల్లో పంట బాగుండడం వల్ల మనకు మార్కెట్ అనేది చాలా వరకు తగ్గడానికి గల కారణం. ఇంకా మనం వరంగల్ మార్కెట్ తెలంగాణ విషయానికి చూసుకుంటే వరంగల్ మార్కెట్లో నర్సన్నపేటలో ఎక్కువ శాతం తేజాలు, టమోటా మిర్చి, అదే నైన్ వన్ నైన్ చపాటా మిర్చి రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. త్రీ ఫోర్ వన్ ఈ మూడు రకాలు ఎక్కువ వేస్తారంట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మరిపెడ, నెక్స్ట్ వచ్చేసరికి బంగ్లా, మహబూబాబాదు ఈ రకాలు వచ్చేసరికి తేజ ఎక్కువ వేస్తారంట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏటూరు నాగారం, చర్ల, వాచేడు ఇటువంటి ఇటువంటి ఏరియాలో త్రీ ఫోర్ వన్ ఎక్కువ వేస్తారంట. పరకాల, భూపాలపల్లి ఆ ఏరియాలో వచ్చేసరికి మనకు wonder hot two seventy three, three four one తేజాలు ఇటువంటి రకాలు అనేది విపరీతంగా వేస్తారంట. వండర్ హాట్ తగ్గడానికి గల కారణం ఏంటంటే ఎయిట్ జీరో సెవెన్ కలాస్ వాళ్ళది వేయడం వల్ల, అది కూడా సేమ్ ఫస్ట్ కోత ఆ విధంగా ఉండడం వల్ల పోయిన సంవత్సరం నలభై నుంచి నలభై ఐదు వేలు వేసిన ఇత్తనానికి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి ఎయిట్ జీరో సెవెన్ కలాస్ వాళ్ళది వాళ్ళ ఏరియాలో సూపర్ ఉన్నాయంట తోటలు. మన ఏరియాలో చూసుకుంటే, మా ఏరియాలో చూసుకుంటే మాత్రం ఫస్ట్ కోతకే రెండో కోతకే విపరీతమైన ముడతలు వచ్చినాయి. సేమ్ సైజు అదే విధంగా ఉంటుందంట. వండర్ హాట్ అయితే చాలా లావు ఉంటుంది, ఇది కూడా సేమ్ సైజు లావు పొడవు ఉండడం వల్ల మార్కెట్ తగ్గడానికి గల కారణం ఆ విధంగా ఉందంట. లేకపోతే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఆ విధంగా పోయిన సంవత్సరం వేసిన పంటకి ఈ సంవత్సరానికి నలభై శాతం విస్తీర్ణం పెరిగిందంట. అక్కడ వచ్చేసరికి ఆరున్నర లక్ష బస్తాల స్టాక్ అయితే మాత్రం అక్కడ ఏసీలో స్టాక్ ఉందంట. ఇంకా మన ఏపీ విషయానికి వచ్చేసరికి దగ్గర దగ్గర పదిహేడున్నర లక్ష ఓన్లీ గుంటూరులో ఉంది. ఇంకా నంద్యాల రెండున్నర, ఇంకా ఈ మర్రిపాడు లేకపోతే కనుక ఇటు సైడ్ మాచర్ల ఏరియాలో చూసుకుంటే దగ్గర దగ్గర అక్కడ కూడా నాలుగైదు లక్షలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా కర్నూలు బెల్ట్ ఉంది, రకరకాల ఏరియాలో అక్కడక్కడ చూసుకుంటే దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై లక్షల మధ్యలో ఉండొచ్చు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు హైదరాబాద్ విషయానికి వచ్చేసరికి మనకు హైదరాబాద్ ఇంకా two zero four three double five three one ఇవన్నీ కూడా గద్వాలు, కర్నూలు, మహబూబ్ నగర్, రాయచూరు ప్రాంతాల నుంచి కూడా అక్కడికి ఎక్కువ రావడం జరుగుతుందంట. ఎందుకు డిమాండ్ లేదని వాళ్ళని కూడా అడిగితే ఎక్స్పోర్ట్ లేకపోవడం వల్ల, ఆ విధంగా పంట కూడా ఫెయిల్ అయ్యి క్వాలిటీ రాకపోవడం వల్ల కూడా నీకు ఎక్స్పోర్ట్ వ్యాపారస్తులు ఎక్కువ తీసుకోవట్లేదంట. ఇంకా మనం ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు వరంగల్ ప్రాంత అక్కడికి ఎక్కడి నుంచి సరుకు వస్తుందంటే ఎక్కువ శాతం కృష్ణా, నల్గొండ, ఇల్లందు, భద్రాచలం, తిరువూరు, ఆంధ్రప్రదేశ్, కర్ణా తెలంగాణ రెండు ప్రాంతాల నుంచి మనకు అక్కడ సరుకు అనేది ఎక్కువ పోవడం జరుగుతూ ఉంటుందంట. ఎక్కువ శాతం భద్రాచలం, ఇల్లందు, తేజాలు ఎక్కువ వేస్తారంట. ఎక్స్పోర్ట్ అయితే ప్రజెంట్ అయితే ఎక్కువ లేదంట. అందుకోసం అనేసి మార్కెట్ అనేది లేకపోవడం వల్ల యాక్చువల్గా అయితే కనుక చైనా మార్కెట్ అయితే మాత్రం చైనా మార్కెట్ కనుక ఎక్స్పోర్ట్ కనుక ఉంటే మార్కెట్ జనవరిలో జనవరిలో మామూలుగా అయితే కనుక చైనా వాళ్ళు కానీ బంగ్లాదేశ్, శ్రీలంక, ఇంగ్లాండ్ అటువంటి దేశాల వాళ్ళు మనకు ముందే డబ్బులు ఇచ్చి జనవరిలోనే తోటలు ఉన్నప్పుడే డబ్బులు ఇచ్చి జనం మనకు మార్చి కల్లా డెలివరీ ఇవ్వండి అని ముందుగా ముందుగానే తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయంట. అటువంటిది కూడా ఈ సంవత్సరం మీకేమన్నా కావాలి అని అంటే కనుక మేమే పంపిస్తామనే విధంగా చైనా కానీ ఇతర దేశాల వాళ్ళు మా దగ్గర కూడా పంట పండింది, మాకు మీ ఎక్స్పోర్ట్ అవసరం లేదనే విధంగా అక్కడ ఉన్న వ్యాపారస్తులు మనకు చెప్పడం జరిగింది. అంటే వాళ్ళు ఫోన్లు చేసి ఎక్స్పోర్ట్ ఎక్కడ ఏ విధంగా ఉందని కనుక్కొని వాళ్ళు కూడా సేల్ చేసుకుంటే కదా పది రూపాయలు డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు ముమ్మరంగా తిరుగుతూ ఉన్నారు. ఆ విధంగా ఉంది ప్రజెంట్ మార్కెట్ పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. ఎక్కడ చూసినా తోటలు బాగలేవు, కానీ ఇగురే వస్తుంది. ప్రజెంట్ అయితే నల్లి అటాక్ అయితే లేదు, తోటలు తిరిగే అవకాశాలు ఉన్నాయి. మార్కెట్ అయితే పూర్తిగా కొలాప్స్ అయింది. రైతు ఏం చేయాలో అర్థం కాక విపరీతమైన పెట్టుబడులు పెట్టి చాలా వరకు దిగాలుగా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. తేజ వేసిన వాళ్ళు సేఫ్ జోన్, కానీ మిగతా వెరైటీ వేసిన వాళ్ళు చాలా వరకు కొలాప్స్ అయ్యారు. టూ జీరో ఫోర్ త్రీ కానీ డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ ఆర్మూర్ కానీ ఇంకా నాందారి టూ సెవెంటీ ఫైవ్ కానీ ఇటువంటి రకాలు వేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా దెబ్బతినడం అనేది జరిగింది. అందుకోసం అనేసి మార్కెట్ అనేది పూర్తిగా ఎక్కువ శాతం అయితే మాత్రం మార్కెట్ కొలాప్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఛానల్ అయితే మాత్రం నేను ఎంతో కష్టపడి ఈ వీడియో తీయడం అనేది జరిగింది. ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.